హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనము భిన్నముల వ్యవకలనం దీనికి సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ చూద్దాం. ఓకేనా? ఇక్కడ వ్యవకలనం అంటే తెలుసు కదా, తీసివేద్దాం. భిన్నాలని ఎలా subtraction చేస్తాం అన్నది తెలుసుకుందాం. ఎనిమిది బై తొమ్మిది మైనస్ నాలుగు బై తొమ్మిది మైనస్ రెండు బై తొమ్మిది, దీన్ని ఎలా చేస్తాం? వీటన్నిటిలోనూ హారం ఒకటే ఉంది, దీన్ని సజాతి భిన్నం అంటాం కదా. హారం ఒకటే ఉంది కాబట్టి వీటన్నిటికీ ఎల్సిఎం నైన్ వస్తుంది, నైన్ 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 కాబట్టి ఒక నైన్ తీసుకుంటాం. ఇది ఎనిమిది మైనస్ నాలుగు మైనస్ రెండు. అప్పుడు ఈ ఎనిమిది అలానే రాసుకుని మైనస్ నాలుగు మైనస్ రెండు, రెండు మైనస్ వాల్యూలు కదా, ఇవి రెండు యాడ్ చేసుకుంటాం. మైనస్ నాలుగు మైనస్ రెండు ఎంత? మైనస్ ఆరు బై తొమ్మిది. ఇప్పుడు ఎనిమిదిలో నుంచి ఆరు పోతే రెండు బై తొమ్మిది అంతే. ఇప్పుడు ఈ ప్రాబ్లంకి ఇది ఆన్సర్ అనమాట. నెక్స్ట్ ప్రాబ్లం చూస్తే ఎనిమిది ఏడు బై నాలుగు మైనస్ నాలుగు ఐదు బై నాలుగు, దీన్ని ఎలా సబ్ట్రాక్ట్ చేస్తామంటే ఇది మిశ్రమ భిన్నంలో ఉంది, అపక్రమ భిన్నంలో మార్చుకొనైనా తీసివేయచ్చు, లేదంటే ఇక్కడున్న ఈ కంప్లీట్ నెంబర్ ఇది ఉంది కదా, ఫస్ట్ ఇవి రెండు సబ్ట్రాక్ట్ చేసి ఆ తర్వాత ఇవి రెండు చేద్దాం. ఓకేనా? ఇప్పుడు ఎనిమిదిలో నుంచి నాలుగు తీసేసామనుకోండి, ఫస్ట్ ఇవి రెండు చేస్తాం, తర్వాత ప్లస్ ఏడు బై నాలుగు మైనస్ ఐదు బై నాలుగు. ఫస్ట్ ఈ నంబర్లు తీసేసి తర్వాత భిన్నాలని తీసివేస్తాం. ఓకేనా? ఇక్కడ ఎనిమిదిలో నాలుగు పోతే ఎంత? నాలుగు ప్లస్ ఇక్కడ హారాలు రెండు సమానం కాబట్టి లవాల్ని సబ్ట్రాక్ట్ చేస్తాం. ఓకేనా? ఏడులో ఐదు పోతే రెండు బై నాలుగు, అంటే దీని ఆన్సర్ ఎంత? నాలుగు రెండు బై నాలుగు. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం చూడండి, రెండు బై మూడు మైనస్ ఒకటి బై రెండు. ఇక్కడ మూడుకి రెండుకి కసాగు తీసుకోవాలి, ఇవి రెండు వేరే వేరే హారం ఉంది కాబట్టి మూడుకి రెండుకి కసాగు తీసుకుంటే ఆరు వస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఇది ఆరు కావాలంటే దేనితో గుణిస్తే ఆరు వస్తుంది? రెండుతో గుణిస్తే ఆరు వస్తుంది. ఓకేనా? కాబట్టి ఇక్కడున్న రెండు అనే లవాన్ని కూడా రెండుతో గుణించి హారాన్ని రెండుతో గుణిస్తాం. ఇప్పుడు ఇది ఆరు కావాలంటే దేనితో గుణించాలి? మూడుతో కదా. కాబట్టి ఒకే నంబర్తో గుణించి భాగిస్తే దీని వాల్యూ మారదు. ఓకేనా? ఇప్పుడు పైన వచ్చి రెండు రెండుల నాలుగు మైనస్ ఒకటి మూడుల మూడు. ఇక్కడ ఈ రెండింటికి ఎల్సిఎం సిక్స్ అంతే, ఆరు ఆరు కదా, ఒక నెంబర్ తీసుకుంటాం. నాలుగులో మూడు పోతే ఒకటి బై ఆరు. తొమ్మిది ఒకటి బై మూడు మైనస్ ఎనిమిది ఒకటి బై నాలుగు ఉంది. ఫస్ట్ తొమ్మిదిలో నుంచి ఎనిమిది తీసేస్తే ఒకటి వస్తుంది. ఓకేనా? తర్వాత ఒకటి బై మూడు ఇందులో నుంచి ఒకటి బై నాలుగు తీసేస్తాం. ఓకేనా?
ప్లస్ ఒకటి బై మూడులో నుంచి ఒకటి బై నాలుగు తీసేస్తాం అనుకోండి, ఇది ఒకటి అలానే ఉంటుంది. మూడుకి నాలుగుకి రెండింటికి కసాగు పన్నెండు వస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఇది పన్నెండు కావాలంటే లవాన్ని హారాన్ని రెండింటిని కూడా నాలుగుతో గుణించి నాలుగుతో భాగిస్తాం. ఇది పన్నెండు కావాలంటే మూడుతో గుణించి మూడుతో భాగిస్తాం. ఓకేనా? అప్పుడు పైన లవం ఇక్కడ ఎంత ఉంది? ఒకటి నాలుగుల నాలుగు బై కింద పన్నెండు మైనస్ ఒకటి మూడుల మూడు బై కింద పన్నెండు. ఓకేనా? ఇప్పుడు ఒకటి ప్లస్ నాలుగులో మూడు పోతే ఒకటి బై పన్నెండు, అంటే దీని ఆన్సర్ ఎంత? ఒకటి ఒకటి బై పన్నెండు. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం చూడండి. తొమ్మిది బై పదకొండు మైనస్ ఒకటి బై రెండు మైనస్ ఒకటి బై మూడు. పదకొండు రెండు మూడుకి కసాగు తీసుకుంటాం. పదకొండు రెండు మూడు. ఇది ఏ రెండు నెంబర్లు కూడా ఒక ఎక్కంతో పోదు కాబట్టి ఇవన్నీ అట్లే గుణించుకునేస్తాం, అదే దానికి కాసాగు అవుతుంది. ఓకేనా? ఇక్కడ పదకొండు రెండుల ఇరవై రెండు, ఇరవై రెండు మూడుల అరవై ఆరు, అంటే వీటికి కసాగు ఎంత అంటే అరవై ఆరు. ఇప్పుడు పదకొండుని ఏ నెంబర్తో గుణిస్తే అరవై ఆరు వస్తుంది అంటే ఆరుతో గుణిస్తే వస్తుందా? వస్తుంది. ఓకే, నెక్స్ట్ రెండుని ఏ నెంబర్తో గుణిస్తే అరవై ఆరు వస్తుంది? ముప్పై మూడు. కాబట్టి లవాన్ని ముప్పై మూడుతో గుణించుకోవాలి, హారాన్ని కూడా ముప్పై మూడుతో గుణించుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ మూడు ఉంది. మూడుని ఏ నెంబర్తో గుణిస్తే అరవై ఆరు వస్తుంది? ఇరవై రెండు. మూడు ఇరవై రెండులో అరవై ఆరు వస్తుంది కదా. ఇప్పుడు పైన ఉన్న నెంబరు తొమ్మిది ఆరులో యాభై నాలుగు, మైనస్ ఉంది కాబట్టి మైనస్ ఒకటి ముప్పై మూడుల ముప్పై మూడు, ఇక్కడ మైనస్ ఉంది కాబట్టి మైనస్ ఒకటి ఇరవై రెండులో ఇరవై రెండు. వీటన్నిటి కసాగు అరవై ఆరు కాబట్టి ఇది అరవై ఆరు అట్లా వేసుకుంటాం. నెక్స్ట్ యాభై నాలుగు అలానే వేసుకుంటాం. మైనస్ ముప్పై మూడు మైనస్ ఇరవై రెండు, రెండు మైనస్లు కదా, ఈ రెండు కలుపుకుంటే ఎంత వస్తుంది? మైనస్ యాభై ఐదు వస్తుంది. యాభై ఐదు బై అరవై ఆరు. ఇక్కడ ఏ ఏది గుర్తు లేకపోతే ప్లస్ ఉన్నట్టు. ఓకే, ఇక్కడ ప్లస్ మైనస్ వస్తే తీసివేయాలి. ఇప్పుడు పెద్ద నెంబర్ నుంచి చిన్న నెంబర్ తీసేస్తాం. యాభై ఐదులో నుంచి యాభై నాలుగు పోతే ఒకటి మిగులుతుంది బై అరవై ఆరు. ఇక్కడ పెద్ద దాని ముందర ఏ గుర్తుంటే దాన్ని ఆన్సర్లో వేయాలి. ఓకేనా? ఇప్పుడు యాభై ఐదులో యాభై నాలుగు పోతే మైనస్ యాభై ఐదులో ప్లస్ యాభై నాలుగు పోతే మైనస్ ఒకటి మిగులుతుంది, మైనస్ ఒకటి బై అరవై ఆరు. అర్థమైందా?